యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదములు తెలిసిన వారును ఓంకారమును ఉచ్చరించువారును సన్యాసాశ్రమమునందున్న గొప్ప మహర్షులను బ్రహ్మమును పొందుదురు. అట్టి పరిపూర్ణత్వమును కోరువారు బ్రహ్మచర్య వ్రతమును అభ్యసించుదురు. దేని వలన వారు మోక్షమును పొందుదురో ఆ విధానమును నేను ఇప్పుడు నీకు సంగ్రహముగా వివరించెదను. శ్రీకృష్ణ భగవానుడు అర్జునకు ప్రాణవాయువును కనుబొమ్మల నడుమ నిలుపు షట్చక్ర యోగాభ్యాసమును ఉపదేశించి ఉండెను. అర్జునకు ఆ షట్చక్ర యోగా ఎలా అభ్యసించవలెనో తెలియదు అని భావించి రాబోవు శ్లోకములందు శ్రీకృష్ణ భగవానుడు ఆ విధానమును వివరింపనున్నాడు. పరబ్రహ్మము అద్వితీయుడైనను వివిధ వ్యక్తరూపములను మరియు లక్షణములను కలిగియుండునని భగవానుడు చెప్పుచున్నాడు. ముఖ్యముగా నిరాకారవాదులకు అక్షరము అనగా ఓంకారము పరబ్రహ్మముతో సమానము. శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ వైరాగ్యముతో కూడిన మునులు ప్రవేశించు నిరాకార బ్రహ్మమును కూర్చి వివరించుచున్నాడు. వైదిక విజ్ఞాన మార్గమునందు ఓంకారమును జపించుట మరియు సంపూర్ణ బ్రహ్మచర్యమును ఆధ్యాత్మికాచారుని చెంత నివసించుచు నిరాకార బ్రహ్మమును కూర్చి తెలుసుకొనుట శిష్యులకు ఆది నుండియే బోధించబడుతుంది. ఆ విధంగా వారు బ్రహ్మము యొక్క రెండు లక్షణములను గ్రహిస్తారు. ఆధ్యాత్మిక జీవితమున ప్రగతిని సాధించుటకు సాధకునకు ఇట్టి అభ్యాసము అత్యంత అవసరము. కానీ నేటి కాలమున అట్టి బ్రహ్మచర్య జీవితము సాధ్యము కాదు. ప్రపంచ సాంఘిక వ్యవస్థ పూర్తిగా మారిపోవుట చేత సాధకునకు జీవితారంభము నుండియే బ్రహ్మచర్యమును అభ్యసించుట సాధ్యము కాకున్నది. ప్రపంచమంతటను వివిధ విజ్ఞాన శాఖలతో కూడిన పలు సంస్థలు ఉన్నప్పటికీ సాధకులకు బ్రహ్మచర్య నియమములను బోధించు ప్రామాణిక సంస్థ ఒక్కటి కూడా లేదు. అట్టి బ్రహ్మచర్యమును పాటించకుండా ఆధ్యాత్మిక జీవన పురోగతిని సాధించుట మిక్కిలి కష్టమని చెప్పాలి.
కనుకనే కలియుగమునకు సంబంధించి శాస్త్ర నియమమును అనుసరించి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని శ్రీకృష్ణుని పవిత్ర నామ సంకీర్తన తప్ప దేవాది దేవుని పొందుటకు మరొక మార్గము లేదని శ్రీ చైతన్య మహాప్రభువు ప్రకటించి ఉన్నారు.